హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో నువ్వులతో పులిహోర చేస్తున్నాను. పులిహోరను ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. అయితే నేను చింతపండు పులిహోరని నువ్వుల పొడి వేసి చేస్తున్నాను. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రకంగా చేశారంటే చింతపండు పులిహోరని ఎవరైనా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే ఈజీగా చేసేస్తారు. చాలా సింపుల్ ప్రాసెస్లో ఉంటుంది. మరి ఇంకెందుకండి లేటు, వచ్చేయండి హాసిని రెడ్డి కిచెన్లోకి. ముందుగా అయితే నేను ఇక్కడ గుప్పెడంతా చింతపండు తీసుకుంటున్నాను. వెయిట్ లెక్కన చెప్పాలంటే సెవెంటీ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ చింతపండుని ఒకసారి మంచిగా కడిగేసి నానబెట్టుకోవాలి. ఒక అరగంట సేపు అయినా నానితే చింతపులుసు ఈజీగా చేసేసుకోవచ్చు. టైం ఎక్కువ లేదు అనుకున్నప్పుడు చింతపండులో కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేయండి, తొందరగా నానుతుంది చింతపండు. తర్వాత అలాగే నేను రెండు గ్లాసుల బియ్యాన్ని కూడా నానబెట్టాను. అయితే నానితే కొంచెం మంచిగా అవుతుంది. చింతపండు నానే వరకు బియ్యం కూడా నానబెట్టుకుంటే బాగుంటుంది అనేసి నానబెట్టాను. కొందరు నానబెట్టకుండా చేస్తారు. అంటే మీకు ఎలా అనుకూలంగా రైస్ అనిపిస్తుందో అలా చేసేసుకొని ఉంచుకోండి. కాకపోతే అన్నం మాత్రం పుల్లలు పుల్లలుగా ఉండేటట్టు చేసుకోవాలి. అరగంట తర్వాత కర్రీ బౌల్ తీసుకొని చింతపండుని ఇలా బాగా కలిపేసిన తర్వాత ఈ పులుసును నేనైతే వడబోస్తున్నాను. అంటే దీంట్లో ఏదైనా పొట్టు కానీ లేదంటే నార కానీ ఏదైనా ఉంటే వడిసిపోతుంది కాబట్టి ఇట్లా మంచిగా వడబోస్తే చింతపులుసు అనేది నీట్గా ఉంటుంది. కాబట్టి ఇట్లా వడబోసేసి చింతపులుసు చేసుకోవాలి. అయితే చింతపులుసు మాత్రం కొంచెం చిక్కగా ఉండేటట్టే పిండాలి. బాగా పలచగా ఉంటే మళ్ళీ అది చిక్కగా అవడానికి మరగబెట్టాలి, చాలా టైం పడుతుంది. కాబట్టి చింతపులుసు కొంచెం చిక్కగా ఉండేటట్టే ఇట్లా చేసుకోవాలి. లేదంటే చింతపండు మొత్తం పిండిన తర్వాత అయినా ఫైనల్గా లాస్ట్ ఒకసారి వడబోసుకున్నా కూడా బాగుంటుంది. ఎట్లా వీలైతే అట్లా చేసేయండి. తర్వాత దీంట్లోకి ఐదు లేదంటే ఆరు ఎండుమిర్చిలను వేసేస్తున్నాను. ఎండుమిర్చిలను వేసేటప్పుడు తొడిమె తీయకుండా వేయండి. ఎందుకంటే తొడిమె తీస్తే చింతపులుసు మరిగేటప్పుడు మిరపకాయ లోపలికి పోతుంది కాబట్టి ఇట్లా తొడిమె తీయకుండానే వేసేయండి. వీలైతే ఒకసారి కడగండి ఎండుమిరపకాయలను. తర్వాత కరివేపాకును కూడా వేసేస్తున్నాను. తర్వాత దీన్ని మనం అంతా మరగబెడతాం కాబట్టి ఇప్పుడు వేసుకుంటే కరివేపాకు మంచి వాసన వస్తుంది చింతపులుసు. కాబట్టి ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేసి తర్వాత ఆరు మిరియాలను కూడా వేస్తున్నాను. మిరియాలు ఇట్లా డైరెక్ట్గా వేసేసినా సరే, లేదంటే వీటిని పొడి చేసి వేసినా పర్వాలేదు. కానీ మిరియాలను మాత్రం స్కిప్ చేయకండి. మిరియాలతోనే చింతపండు పులిహోర చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేస్తున్నాను. తర్వాత జీలకర్ర అలాగే మెంతులు రెండు కలిపి వేయించి పొడి చేసింది ఇది పొడి. దీన్ని కూడా హాఫ్ టీ స్పూన్ వరకు వేసేస్తున్నాను.
పుల్లగా ఉన్న వాటిలలో మెంతి పొడి, ఇట్లా జీలకర్ర పొడి వేసుకుంటే మంచి వాసన వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇట్లా నూనె కూడా వేసేయాలి. ఇవన్నీ వేసేసి ఒకసారి మంచిగా కలిపేసిన తర్వాత స్టవ్ పైన పెట్టేసి ఇది చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మరుగుతుంది కాబట్టి హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్కు మార్చుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇట్లా మరిగించుకోవాలి. ఇప్పుడు మరొక స్టవ్ పైన ముందుగా మనం మామూలుగా కడిగి పెట్టిన బియ్యాన్ని మంచిగా కడిగేసి ఒక కప్పుకు రెండు కప్పుల నీళ్లు వేసేసి చేసుకోవాలి. అంటే నేను రెండు కప్పుల బియ్యం తీసుకున్నాను కాబట్టి నాలుగు కప్పుల వాటర్ వేసేస్తున్నాను. తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం నూనె కూడా వేసేయండి. దీనివల్ల ఏంటంటే అన్నం కలర్ వస్తుంది, అలాగే మంచిగా విడివిడిగా అవుతుంది కాబట్టి అన్నం ఇట్లా రెండు వేసేసిన తర్వాత నేనైతే విజిల్ కుక్కర్లో రెండే రెండు విజిల్స్ వచ్చేసిన తర్వాత తీసేస్తాను. ఎందుకంటే బియ్యాన్ని ముందుగా నానబెట్టాను కాబట్టి. ఇంకా కొంచెం పాత బియ్యం అయితే ఇంకొక రెండు కప్పులు, అంటే కప్పుకు మూడు కప్పుల చొప్పున వాటర్ వేసేసి మూడు విజిల్ వచ్చేంత వరకు విజిల్ పెట్టాలి. అవి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాయి కాబట్టి. తర్వాత చింతపండు పులుసు ఈ రకంగా అయ్యేటట్టు మరిగించుకోవాలి. అంటే ఇట్లా పూర్తిగా చిక్కగా అయ్యేటట్టు మరిగించుకోవాలి. తర్వాత దీంట్లోకి చిన్న బెల్లం ముక్క వేసేస్తున్నాను. బెల్లం వేయడం వల్ల పులుపు కొంచెం తగ్గుతుంది కాబట్టి బెల్లం వేస్తున్నాను. నచ్చకపోతే ఈ బెల్లం వేయడం స్కిప్ చేయండి. తర్వాత దీంట్లోకి రెండు టీ స్పూన్ల నువ్వుల పొడి వేస్తున్నాను. నువ్వులను చిటపట అనేంత వరకు వేయించుకొని పొడి చేసుకోవాలి. అలా పొడి చేసుకున్న పొడిని కూడా దీంట్లో వేసేస్తున్నాను. పచ్చి నువ్వుల పొడిని మాత్రం వేసుకోకండి, ఇట్లా వేయించిన నువ్వుల పొడి వేస్తేనే బాగుంటుంది. ఎట్లా నువ్వుల పొడి వేసేసిన తర్వాత ఇదంతా కూడా మంచిగా కలిపేసుకోవాలి. అయితే చింతపులుసు వేడిగా ఉన్నప్పుడు నువ్వుల పొడి వేస్తున్నాం కాబట్టి స్టవ్ని సిమ్లో ఉంచేసి ఈ నువ్వుల పొడి అంతా కూడా మంచిగా కలిసేటట్టు ఇట్లా బాగా కలిపేసేయాలి. లేదంటే నువ్వుల పొడి కొంచెం ముద్దలాగా అవుతుంది కాబట్టి ఇట్లా అంతా సిమ్లో పెట్టేసి కలిపేసేయండి. పూర్తిగా కలిపేసిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసి దీన్ని ఇట్లా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇంకా చిక్కగా అవుతుంది. చూడండి, ఈ రకంగా ఉండే వరకు మరిగించి స్టవ్ని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ పులుసు చల్లగైన తర్వాత ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది కాబట్టి ఇప్పుడే ఆఫ్ చేసుకోవాలి స్టవ్ని. తర్వాత దీన్ని పక్కన పెట్టేసి చల్లారబెట్టేయాలి. ఇప్పుడు అన్నం ఉడికింది కాబట్టి అన్నం విజిల్ కూడా తీసేసి అన్నాన్ని కూడా చల్లారబెట్టాలి. చూడండి, నేను వండినట్టుగా వండితే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది రైస్. ఇప్పుడు ఈ రైస్ కూడా చల్లారబెట్టాలి కాబట్టి వెడల్పుగా ఉన్న ప్లేట్ కానీ లేదంటే బౌల్ కానీ తీసుకొని అన్నాన్ని ఇట్లా వెడల్పుగా అనుకుంటూ చల్లారబెట్టాలి. అన్నం చల్లారితేనే పులిహోర పులుసు చేసుకోవడానికి బాగుంటుంది.
నేను ఇట్లా వెడల్పుగా ఉన్న దీంట్లోకి వేసేసి అన్నాన్ని చల్లారబెడుతున్నాను. ఇది చల్లారే వరకు కొంచెం టైం పడుతుంది కాబట్టి అప్పటి వరకు స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టేసి దీంట్లోకి నాలుగు టీ స్పూన్ల వరకు నూనె వేస్తున్నాను. దీంట్లోకి నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకుంటే బాగుంటుంది, మంచి వాసన వస్తుంది కాబట్టి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. పులిహోరకి కొంచెం ఆవాలు జీలకర్ర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇవి చిటపట అన్న తర్వాత నాలుగు పచ్చిమిర్చిలను కూడా ఇది చిన్నగా కట్ చేసి వేసేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేయించుకున్న తర్వాత హాఫ్ కప్ వరకు నేను పల్లీలు వేస్తున్నాను. పల్లీలను కూడా చిటపట అనేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూను శనగపప్పును కూడా వేస్తున్నాను. ఈ శనగపప్పును కూడా ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు మంచిగా నానబెడితే బాగుంటుంది కాబట్టి దీన్ని కూడా నానబెట్టి వేసేస్తున్నాను. డైరెక్ట్గా పప్పు వేసుకునే దానికంటే ఇట్లా కొంచెం నానబెట్టి వేసుకుంటే పప్పు కొంచెం కరకరగా వస్తుంది కాబట్టి నానబెట్టి వేస్తున్నాను. శనగపప్పుకు బదులుగా మినపగుళ్ళు కూడా వేసేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ మంచిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకును కూడా వేసేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ కంటే ఇంకా కొంచెం తక్కువే ఇంగువ కూడా వేసేస్తున్నాను. ఇంగువ వేయడం వల్ల పులిహోర మంచి వాసన వస్తుంది. తర్వాత హాఫ్ టీ స్పూను పసుపు కూడా వేసేసి ఇదంతా బాగా కలిపేయాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసేసి ఇదంతా బాగా కలిసేటట్టు కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అన్నం పూర్తిగా చల్లారింది కాబట్టి దీంట్లోకి ముందుగా ప్రిపేర్ చేసిన చింతపండు పులుసు అంటే పులిహోర పులుసును కూడా వేసేసుకోవాలి. ఇది కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. ఒకవేళ తగ్గితే మళ్ళీ కలుపుకోవచ్చు కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి. తర్వాత పోపు చేసిన మిశ్రమాన్ని అంతా కూడా దీంట్లో కలిపేసి ఇదంతా బాగా కలిసేటట్టు మంచిగా కలిపేయాలి. మనం వేసిన పులిహోర పులుసు అట్లాగే పోపు కూడా అంతా మంచిగా కలిసేటట్టు బాగా కలపాలి. ఒకవేళ స్పూన్తో సరిగా కరగకపోతే కొంచెం చల్లగా అయిన తర్వాత ఇట్లా చేయితో కలిపితే మంచిగా కలుస్తుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసేసి ఏదైనా అంటే ఉప్పు కానీ లేదంటే పులిహోర పులుసు కానీ తగ్గినట్టుగా అనిపిస్తే ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసేసి కలిపేసేయండి. కానీ నేను వేసింది మాత్రం పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇదంతా బాగా కలిపేసిన తర్వాత చూడండి ఎంత బాగా ఉందో పులిహోర అన్నం. తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి వేసేసి మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది నువ్వుల పొడితో పులిహోర చేసేస్తే. మీరు ఎప్పుడూ ఇలా చేయకపోతే ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే చాలా బాగా కుదురుతుంది. పర్ఫెక్ట్గా రావాలంటే ఇట్లాగే చేయండి, ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేస్తే మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా మరికొంతమందికి ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా పైన గంట సింబల్ను కూడా టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.